అందరూ కూడా చక్కగా ఆ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామీజీ వారు వచ్చిన తర్వాత ఈ యొక్క యాగం విశిష్టత గురించి కొద్దిసేపు మాట్లాడతారు. అనుగ్రహ భాషణం విన్న తర్వాత మీ అందరికీ కూడా చక్కగా ఆ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా తినొచ్చు. అయితే అప్పటి వరకు కూడా ఏం చేయాలి? నామస్మరణ చేయాలి. ఈ యొక్క యాగం విశిష్టత స్వామివారి యొక్క అనుగ్రహ భాషణం చేత మనం తెలుసుకోవడం విశేషం. కాబట్టి స్వామీజీ వారు వచ్చిన తర్వాత ఈ యొక్క యాగ విశిష్టత చెప్తారు. అదేవిధంగా మహిళలు వెనకాల ఇంకెవరైనా సరే కలశం చేతిలో పట్టుకున్న వారు ఎవరైనా ఉంటే స్టేజ్ వద్ద టేబుల్ ఏర్పాటు చేసి ఉంది. ఆ యొక్క టేబుల్ మీద కలశాన్ని పెట్టేసేయండి. అందరూ కూడా కూర్చోవాలి, ఎవరు కూడా నిల్చోవద్దు. అందరికీ కూడా కుర్చీలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ యొక్క కుర్చీల్లో కూర్చోండి. స్వామివారు వచ్చి
ప్రశాంత్, ప్రశాంత్, ఇంకా కుర్చీలు కావాలి. ప్రశాంత్, కుర్చీలు తక్కువ, కుర్చీలు తెప్పియాలి. ప్రశాంత్, కుర్చీలు, ప్రశాంత్, కుర్చీలు.
జై శ్రీకృష్ణ. అమ్మ, ఈ యొక్క మహాయాగంలో ప్రత్యేకంగా స్త్రీలందరికీ కూడా మంచి విశేషమైన అవకాశం ఉంది. ఎల్లుండి మొదలు ప్రతిరోజు కూడా పొద్దున్న విశేషంగా కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. స్త్రీలందరూ కూడా ఈ యొక్క ప్రదేశంలో కుంకుమార్చన చేసుకోవచ్చు. నేను చూసిన యాగాల్లో, ఇప్పటివరకు నేను చూసిన యాగాల్లో విశేషంగా రోజుకి 5000 మంది, 2000 మంది, అంటే అట్లీస్ట్ లీస్ట్ చెప్తున్నా, లీస్ట్ సంఖ్య 1000 మంది వరకు నుంచి 5000 మంది వరకు కూడా వచ్చి కుంకుమార్చన చేసుకున్న రోజులు ఉన్నాయి ఈ షెడ్డులో. కాబట్టి విశేషంగా మహిళలందరూ కూడా కుంకుమార్చన కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. నేను ఇందాక మీకు చెప్పాను, అమ్మవారు ఏం చెప్పి ఉన్నారు? ఇక్కడ కోలాహలంగా ఉంది, ఒక్క నిమిషం. రాధాకృష్ణ భగవానికి ఏమ్మా ఇంతమంది ఉన్నారు, గట్టిగా చెప్పాలి. రాధాకృష్ణ భగవానికి, రాధాకృష్ణ భగవానికి, రాధాకృష్ణ భగవానికి, రాధాకృష్ణ భగవానికి.
రాధాకృష్ణ భగవాన్ की, రాధాకృష్ణ భగవాన్ की, రాధాకృష్ణ భగవాన్ की, రాధాకృష్ణ భగవాన్ की. జై శ్రీ కృష్ణ, జై శ్రీ కృష్ణ, జై శ్రీ కృష్ణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీకి, కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీకి, కృష్ణ జ్యోతి. స్వామీజీ వారు సన్యాసం తీసుకుని 25 ఏళ్ళయింది. మరి 25 ఏళ్ళుగా ఏం చేస్తున్నారు తెలుసా? ఇటువంటి యాగాలు చేస్తూ ఉన్నారు. మరి స్వామీజీ ఏం భుజిస్తారో తెలుసా? ఆయన ఏమీ తినరు. ఓ గ్లాస్ పాలు, ఓ పండు తింటారు రోజుకి, అంతే. ఇలాగా ఆయన తపస్సులో నిమగ్నమయ్యి గత 25 ఏళ్ల నుంచి ఇటువంటి యాగాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి స్వామీజీ వారి దగ్గర ఇలాంటి యాగాలు చేస్తున్నారంటే స్వామీజీ వారి దగ్గర విశేషమైన ధనం ఉందేమని చెప్పి మీరు అందరూ అనుకుంటున్నారేమో. ఏం లేదు స్వామీజీ వారి దగ్గర. స్వామీజీ వారు సంకల్పం చేసి ఆ యొక్క ఊరికి వస్తారంతే. అక్కడున్న జనాల్ని పోగేసి వారి డబ్బుతోనే అక్కడ యాగం చేసి మళ్ళీ ఎటువంటి రుసుము లేకుండా ఇక్కడి నుంచి బయటికి వెళ్తారు స్వామీజీ. ఇది ఆయన సంకల్పం, తపస్సు. గత 25 ఏళ్ల నుంచి అలాగే చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు 82 యాగాల తర్వాత మీ నాగర్ కర్నూలుకి అదృష్టం పట్టింది. మన నాగర్
కంసచాణూరమర్దనం దేవకీ కృష్ణం వందే.